కూడా జిల్లా సభ ముఖ్య అతిథులందరూ కూడా హాజరు కావడం మీ అందరూ కూడా ఈ పాటలు వింటూ మనం ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. పాటలు.
హలో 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 బాబాయ్ ఇటాట. ఇవాళ 138 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి పార్టీ బాంబుల మోతకు బలైపోయిండు నా రాజీవ్ గాంధీ. అది కాంగ్రెస్ పార్టీ. ప్రధానమంత్రి పదవి పల్లెంలో వచ్చిన ప్రజలు నాకు ముఖ్యము, ఈ పదవులు నాకు అక్కర్లేదని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన.
చేసిన నరేంద్ర మోడీకి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు, నైతికత ఉన్నదా అని నేను అడుగుతున్నా. మా రాష్ట్రాన్ని అవమానించి నువ్వు మమ్మల్ని వచ్చి ఓట్లు అడుగుతావా? మా తెలంగాణని ఎట్లా ఓట్లు అడుగుతావని నేను ఈరోజు మీ ద్వారా బీజేపీని ప్రశ్నిస్తున్నాను. అందుకే మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఆయన ఉన్నాడు ఇలా సిరిసిల్లలో, ఆయన ప్రపంచంలో అన్ని మాట్లాడతాడు. కోనసీమ నుంచి చిత్రసీమ వరకు ట్విట్టర్లో మాట్లాడతాడు, ట్విట్టర్ టిల్లు. మరి నేను అడుగుతున్న ఈ ట్విట్టర్ టిల్లును ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంటే ఈ ట్విట్టర్ టిల్లు ఎందుకు ఇవాళ మోడీని ప్రశ్నిస్తలేడు? ఎందుకంటే రాజ్యాంగం రద్దు చేయాలన్న ఆలోచన ఇక్కడున్న కేసీఆర్ దైనా అక్కడున్న నరేంద్ర మోడీదైనా ఒకే విధానం. 2022 ఫిబ్రవరిలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని మార్చాలి, సమూలంగా మార్చి కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాలని చంద్రశేఖరరావు గారు మాట్లాడారు. నేను ఇవాళ తెలంగాణ మేధావులను, కవులను, కళాకారులను ఇవాళ ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. ఇవాళ 400 సీట్లు కావాలని, 400 సీట్లు ఇస్తే రాజ్యాంగం బండలేసి కొట్టిర్రు, 100 మీటర్ల కోతి తీసి పెట్టిర్రు. బిర్లా రంగాలంటే ఎవరో కాదు, హరీష్ రావు, కేటీఆర్. ఇవాళ బీఆర్ఎస్ అంటేనే బిర్లా రంగ సమితి. ఎందుకంటే దోపిడీలకు, దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం బిర్లా రంగాలే. అందుకే ఇవాళ వాళ్ళను మళ్ళీ డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అయితే ఈ మధ్యకాలంలో మనం బీఆర్ఎస్ ఓడించినాం, ఇక మనం విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు, నేను మా నాయకులకు మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా. డిసెంబర్ లో జరిగినవి సెమీఫైనల్స్. సెమీఫైనల్స్ లో బిల్లా రంగాలను ఓడించినాం. ఈ ఫైనల్స్ లో మోడీ, అమిత్ షా తోని రేపు ఫైనల్స్ జరగబోతున్నాయి. ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి. సెమీఫైనల్స్ లో బీఆర్ఎస్ బొంద పెట్టినాం, ఇప్పుడు బీజేపీని.